అనే చెప్పారు కానీ మంత్రి గారు వచ్చిన తర్వాత మా ఆశలు చిగురించాయి మళ్ళా ప్లాంట్ సామర్థ్యం పూర్తి స్థాయితో వెళ్ళి మళ్ళా లాభాలతో మళ్ళా ముందుకెళ్తుందని మేము ఆశించాం కానీ ఈ నెల రోజుల్లో జరుగుతున్నటువంటి చర్యలన్నీ వెనక్కి లాగుతున్నాయి వెనక్కి తీసుకెళ్తున్నారు ఇది ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అందుకని రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే జోక్యం చేసుకోవాలని మొన్న మూడో తేదీన ముఖ్యమంత్రి గారిని కలిసాం వారు కూడా అదే చెప్పారు ఉత్పత్తి సామర్థ్యాన్ని ఉత్పత్తిని బాగా పెంచండి అన్న మేము రెడీ మరి ప్రభుత్వం లక్ష టన్నులు గంగవరం పోర్ట్లో ఉంది కానీ గోరదాటి యువతలకు రావడం వల్ల ఖనిజాన్ని రానివ్వడం వల్ల అందుకని ఈరోజు కేంద్ర ప్రభుత్వం అదాని కలిసి రోడ్డు కుట్ర చేస్తున్నారు ప్రైవేటు వైపు నడిపిస్తున్నారు ప్రైవేటు వైపు నెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు ఉన్న హక్కులను తీసేస్తున్నారు కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు నెలల నుంచి జీతాలు లేవు నాలుగు నెలల నుంచి జీతాలు లేకుండా ఎక్కడైనా కార్మికులు పనిచేస్తారా స్టీల్ ప్లాంట్ పెట్టిన తర్వాత రెండు వేల వరకు మాకు ఒక్క రూపాయి లాభం లేదు అయినా ఆనాడు ఎప్పుడు జీతాలు ఆలస్యం జరగల ఈరోజు తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లు రైల్వే ప్లాంట్ అమ్మి డబ్బులు తీసుకొచ్చారు ఆ డబ్బులన్నీ ఏమైంది ఆ డబ్బులు జీతాలు కూడా ఇవ్వకుండా కావాలని చేస్తున్నారు రా మెటీరియల్ కావాలని కొనడం లేదు కావాలనే కేంద్ర బీజేపీ ప్రభుత్వం వాళ్ళకు కావాల్సినటువంటి డైరెక్టర్ ఆపరేషన్ లేకుండా ప్లాంట్ నడుపుతున్నారు అత్యంత కీలకం అందరూ డైరెక్టర్లలో కూడా ముఖ్యమైన డైరెక్టర్ ఆపరేషన్స్ మినిస్ట్ గారితో కూడా చెప్పాం డైరెక్టర్ ఆపరేషన్ లేకుండా ప్లాంట్ ఈయనెప్పుడు స్టీల్ ప్లాంట్లో ఆపరేషన్లో పనిచేసిన సీఎండి కాదు కానీ ఈరోజు ఆపరేషన్ జరగకుండా ఉత్పత్తి జరగకుండా ఉత్పత్తి నాశనం చేసే చర్యలు చేపట్టేటువంటి విధంగా ఈరోజు సీఎండి వ్యవహరించడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి కావాలనే ప్లాంట్ని దెబ్బతీసేటువంటి చర్యలు అనేటువంటి చేస్తున్నారు ఖచ్చితంగా ఈ ప్లాంట్ ఇప్పటికీ కూడా అత్యంత సమర్థవంతంగా దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్ కంటే మెరుగ్గా నడుస్తుంది మాకున్న ఏకైక సమస్య సొంతగానూ లేకపోవడం సొంత గనులు లేకుండా ముప్పై ఏళ్ళు నడిచిందంటేనే దీని గొప్పతనం ఏంటనేటువంటిది అర్థమవుతుంది ముప్పై సంవత్సరాలు మాకు సొంత గనులు ఇవ్వల దేశంలో ప్రైవేట్ వాళ్ళకి పబ్లిక్స్ అందరికీ ఉన్నాయి దీనివల్ల అదనంగా మేము ప్రతి సంవత్సరం విశాఖ స్టీల్ ప్లాంట్ అదనంగా నాలుగు వేల కోట్ల రూపాయలు మూడు నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెడుతున్నాం అయినా కూడా నిలబడింది అంటేనే ఈ ప్లాంట్ గొప్పతనం ఏంటో తెలుస్తుంది ఒక్క రూపాయి అదనంగా ఇవ్వల ఇప్పుడు ఈ ఈ రోజుకి యా యాభై నాలుగు వేల మూడు వందల ఎనభై కోట్లు పన్నులు డివిడెంట్లు ప్రభుత్వానికి చెల్లించాం కేవలం ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఎనిమిది వేలే ఉత్పత్తి ఎనిమిది వేల కోట్లు ఇస్తే ఇస్తే కానీ ఆనాడు మూడు మిలియన్లతో సామర్థ్యంతో నిర్మిస్తే అప్పులు కూడా తీసుకొచ్చి మన సొంత డబ్బులతో మాకు వచ్చినటువంటి లాభాలతో ఈరోజు ప్లాంట్ని డెబ్భై మూడు లక్షల సామర్థ్యానికి తీసుకెళ్ళగలిగాం ఇది స్టీల్ ప్లాంట్ యొక్క శక్తి స్టీల్ ప్లాంట్ యొక్క గొప్పతనం దేశంలో మిగిలిన స్టీల్ ప్లాంట్ కంటే కూడా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళగలిగిన శక్తి ఇప్పటికీ ఉంది కానీ కావాలని వాళ్ళు ఎంత దెబ్బ కొట్టినా కూడా ఇప్పటికే బ్రతికున్నదంటేనే దాని గొప్పతనం దాని శక్తి ఎంత అనేది అర్థమవుతుంది సముద్రం పక్కనుంది ఇరవై వేల ప ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది అందుకని దీన్ని కాజేయాలని రియల్ ఎస్టేట్కి ఉపయోగించుకోవాలని ప్రైవేట్ యాజమాన్యాలు ప్రయత్నం చేస్తున్నాయి ఇది రాష్ట్ర పరిశ్రమలకు మణిహారం ఇటువంటి పరిశ్రమను కాపాడుకోవడం రాష్ట్రంలో ప్రజలందరి యొక్క బాధ్యత అందుకని రాష్ట్ర ప్రజల మద్దతు ఉంది మాకు అందుకని రాష్ట్ర ప్రజల యొక్క మద్దతుతో ప్లాంట్ ప్లాంటు ఈ మూడున్నర సంవత్సరాల నుంచి కూడా మేము పోట్లాడుతూ ఉన్నాం పోట్లాడబట్టే ఈ ఈరోజు కాపాడుకున్నాం ఇప్పుడు కూడా మేము పోట్లాడతాం కానీ ప్రభుత్వం పూర్తి మద్దతు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది ఆ ప్ర మద్దతు ప్రకారం కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి పూర్తి సామర్థ్యంతో నడిపించమని మాత్రం మేము కోరుతున్నాం ఉద్యోగులను తొలగించద్దు ముప్పై శాతం మంది ఉద్యోగులను తొలగిస్తాం తొలగించాలని ఆదేశాలు ఇచ్చారు హెచ్ఓడిలు లిస్టులు ప్రిపేర్ చేస్తున్నారు విఆర్ఎస్ ఉద్యోగుల పర్మనెంట్ ఉద్యోగులను విఆర్ఎస్ పెట్టి పంపించడానికి మాత్రం పద్నాలుగు వందల కోట్లు డబ్బులు ఉన్నాయి దానికి పద్నాలుగు వందల కోట్లు కే శాంక్షన్ చేశారు కానీ ఈరోజు నడపడానికి మాత్రం డబ్బులు లేవని చెప్పి చెప్పి ముడి సరుకు అనేటువంటిది కొనకుండా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి జరుగుతుంది ఇది దుర్మార్గమైనటువంటి తప్ప శాపిటైస్ స్టీల్ ప్లాంటును శాపిటైజ్ చేసేటువంటి కుట్రలు అనేటువంటి జరుగుతున్నాయి ఇది రాష్ట్రానికి చాలా హానికరమైనటువంటిది అందువల్ల రాష్ట్రంలో ప్రధానమైనటువంటి సమస్యల్లో రాజధాని ఉండాలని అలాగే పోలవరం ప్రాజెక్ట్ రావాలని స్టీల్ ని పూర్తి సామర్థ్యంతో నడిపించడం ప్రైవేట్ కాకుండా చేయాలని ఆనాడు ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా విశాఖపట్నంలో చెప్పడం జరిగింది ఈ రోజు ఆ రకమైనటువంటి దిశలో విశాఖ స్టీల్ ప్లాంట్ను పూర్తి సామర్థ్యంతో నడపడానికి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని లేకపోతే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం ప్రస్తుతం ఆగస్టు ఇరవై రెండవ తేదీన స్టీల్ సీఎండి దగ్గర నిరసన తెలియజేయడం సెప్టెంబర్లో ఇతర పార్టీలు ట్రేడ్ యూనియన్లతో సంప్రదించి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రుక్కును సెప్టెంబర్లో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది రాష్ట్ర ప్రజానీకం యావత్తు కూడా మాకు సహకరించాలని మద్దతు ఇవ్వాలని ప్రజానీకాన్ని కోరుతున్నాం అందరికీ నమస్కారం కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఈ కర్మాగారాన్ని మూసివేయాలని చెప్పేటువంటి దృక్పథంతో ముందుకు వెళ్తోంది కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే చిన్నచూపు ప్రధానంగా తెలుగువారి గొంతుకోయాలని చెప్పి ఒక దురుద్దేశంతోనే కేంద్రంలో ఉన్నట్టు ప్రభుత్వం వ్యవహరిస్తుంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది పోరాటాలు త్యాగాల ఫలితంగా ఆవిర్భవించింది ఎంతోమంది రైతులు తమ ఇల్లు భూములు ఒక ధారాదత్తం చేయడం వల్ల ఈ కర్మాగారం ఆవిర్భవించింది ఈ కర్మాగారానికి ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే సుమారు యాభై ఐదు వేల కోట్ల రూపాయలు వివిధ పన్నుల రూపంలో చెల్లించడం జరిగింది కర్మాగారం ద్వారా అదే ప్రైవేట్ కంపెనీలు పెట్టుబడిదారులు ప్రభుత్వాల దగ్గర డబ్బులు తీసుకొని బ్యాంకులతో డబ్బులు తీసుకొని వాటన్నిటిని మాఫీ చేసుకొని వారి వ్యాపారాలు కొనసాగించుకుంటున్నారు ఇది ప్రభుత్వ రంగంలో ఉండడం వల్ల మొత్తం డివిడెండ్లు కూడా చట్టపరంగా కట్టి ట్యాక్స్లు కట్టి రిజర్వేషన్ అన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ భారతదేశంలోనే ఒక లాగా ఒక పెద్ద కర్మాగారంగా తీసుకొచ్చి ఎంతో లక్షలాది మంది ప్రజానికానికి ఆశ్రయించినటువంటి కర్మాగారం దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నప్పుడు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీకి ఆధ్వర్యంలో రాజకీయ పార్టీలన్నీ ఒక వేదిక మీద తీసుకొచ్చి ఒక తాట మీద తీసుకొచ్చి దీన్ని ప్రైవేట్ పరం కానివ్వకుండా కాపాడుకున్నాం చాలా కాలంగా స్టీల్ మినిస్టర్ ఇక్కడ రాలేకపోయినా ఈ మధ్య కుమారస్వామి గారు వచ్చినప్పుడు కూడా ఆయన వచ్చిన తర్వాత అందరిలో కూడా కొంత లాగా ఒక ఊరటాన్ని కలిగించింది ఆయన చెప్పారు ఒక నలభై ఐదు రోజులు రెండు నెలల్లో దీన్ని పూర్తిగా రివైవ్ చేసి ఈ కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలో ఉంచుతాము ఇది అన్ని విధాలా కూడా అన్ని రకాలుగా ముందుకు వెళ్లే అవకాశం ఉంది కంపెనీని ఎట్టి పరిస్థితులు ప్రైవేట్ గారిని ఒప్పుకోము ప్రధానమంత్రి గారి దృష్టికి కూడా ఒక నోటు ప్రిపేర్ చేసి దీన్ని ఆదుకునే కార్యక్రమాలు చేస్తామని చెప్పినప్పుడు దాన్ని ఊరట కలిగించడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎవరైతే ఐఏఎస్ వాళ్ళు బ్యూరోక్రాట్స్ మేనేజ్మెంట్ ప్రయత్నం చేయాల్సింది పోయి దీన్ని ఊసులో మనిపించే విధంగా కార్మికుల తాలూకు పొట్టగొట్టాలని అధికారులందరినీ తీసేయాలని కాంట్రాక్ట్ కార్మికులు తగ్గించేయాలని ఉన్నటువంటి సదుపాయాలన్నీ కూడా వా కోత విధించాలని చెప్పేటటువంటి కోతలు చేయాలని చెప్పేటువంటిది మరియు నిర్ణయం చేయడం చాలా దారుణమైన విషయం చాలా దుర్మార్గమైన విషయం ఏదైనా ప్రభుత్వాలు చేసినప్పుడు కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం ప్రయత్నం చేయాలా కొత్త సదుపాయాలు ఇవ్వలేకపోయినా ఉన్నటువంటి సదుపాయాలు కొనసాగించాలని ప్రయత్నం చేయాలి రోజు మేము బోనస్ తగ్గడుతూ ఉంటారు కాంట్రాక్ట్ కార్మికులు తగ్గించేస్తూ ఉంటున్నారు ఎంప్లాయీస్ తగ్గించేస్తూ ఉంటారు కింద శుక్రవారం నాడు కేంద్రంలో మీటింగ్ జరిగింది ఆదివారం ఒకటా సీఎండి గారు వచ్చి అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి అందరిలో కూడా పేపర్లోని వాట్సాప్లోని రకరకాలైనటువంటి లీక్లు ఇచ్చి ఈ కర్మాగారాన్ని భ్రష్ పెట్టించాలని మొత్తం కార్మిక వర్గంలోని ప్రజాల్లోని కూడా ఒక నైరాశ్యం కలిగించాలని ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం ఏమాత్రం మంచిది కాదు వారి తాగు చర్యల్ని పూర్తిగా ఖండిస్తున్నాం కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తు విధానాలు కానివ్వండి లేదా యాజమాన్యం చేసే కుట్రలు కానీ పూర్తిగా ఖండిస్తున్నాం వారి చర్యలను కానీ ఉపసంహరించుకోకుండా ఉంటే ఎటువంటి చర్యలు తీసుకునే వెనుకాడేది లేదని హెచ్చరిస్తూ వారి తాలూకా చర్యలను పూర్తిగా విపక్షించేది లేదని ఎందువల్లంటే మంత్రి గారు చెప్పినప్పుడు దాని తగ్గట్టుగా కార్యక్రమాలు సాగించడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు జీతాలు ఇవ్వక వారికి ఉన్నటువంటి మేనపవర్ వాళ్ళు తగ్గించేయమని చెప్పి అందరికీ ఆదేశాలు ఇవ్వడం కానీ కార్మికులు తీసేద్దామని చెప్పడం ఉన్నటువంటి ఏదైతే వాళ్ళ ప్రయోజనాలు తీసేయడం ఆఖరి డిఏ బేసిలు ఇస్తామని చెప్పి అంటే దీన్ని కంప్లీట్గా మూసివేయాలని చెప్పేటటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది దీని మీద అందరం కూడా అందుకని మేము అందరం నిర్ణయం తీసుకుని నిన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సీఎండిని ఘెరావు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం వారు చేస్తున్నటువంటి కుట్రలు యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కోలు కుంభకోణాలు కానీ లేదంటే ఐరన్ ఓవర్లో జరుగుతున్న నౌకదవకలు కానివ్వండి అన్ని ప్రైవేట్ కంపెనీలు మీరు ఐరన్ ఓర్ కాళ్ళు ఇస్తారు ప్రభుత్వ రంగ సంస్థలను అన్ని స్టీల్ ప్లాంట్లు ఇస్తారు ఏం పాపం చేసింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎందుకు ఇవ్వరు మీరు అంటే తెలుగు ప్రజలు అంటే అంత చులకన మీకు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఏ కంపెనీ మీకు ప్రైవేట్ కంపెనీలు కట్టగలిగారు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒక నాణ్యతోని ఈరోజు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రాజెక్టులు కడుతున్నారో ఇరిగేషన్ ప్రాజెక్టులు కానివ్వండి సర్దార్ వల్లభాయ్ ప్రాజెక్టు కానివ్వండి మెట్రో ప్రాజెక్టులు కానీ వీటన్నిటికి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మెటీరియల్ ఇచ్చామే ఈ రోజు ఏడు మిలియన్ టన్ను స్థాయిని మీరు దాన్ని కుదించేసి నాలుగు మిలియన్లో చేస్తున్నారు మీరు గంగవరం పోర్టులో ఉన్నట్టు మెటీరియల్ తీసుకోరు వారితో కుమ్మకాయ ఎవరైతే సప్లయర్తో కుమ్మక్కాయి మొత్తం అంతా కూడా ముడుపులు తీసుకొని ఈ కర్మాగారాన్ని పూర్తిగా భ్రష్ పట్టించాలి కార్యక్రమాలు చేస్తే మంచిది కాదని హెచ్చరిక చేయడానికే ఇరవై రెండవ తేదీని మళ్ళీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముట్టడి చేయాలని అలాగే సెప్టెంబర్లో రాష్ట్రం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రాకులు చేసి ప్రజల తాలూకా సహకారం తీసుకొని మళ్ళా ప్రజల్లో చైతన్యం కల్పించి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు మరొకసారి బహిర్గతం చేయాలని ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి వారు ఏదైతే చెప్పారో వారి సహకారం కూడా అందించాలి ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో నుండి ఏకైక పెద్ద పరిశ్రమ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాత్రమే ఈ రోజు ఉన్నటువంటి వేలాది మంది కార్మికులు పనిచేస్తున్నారు లక్షలాది మంది ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం అందరూ కూడా ఈ కర్మాగారంలో పనిచేస్తూ వారి జీవనాన్ని సాగించే పరిస్థితుల్లో ఉన్నటువంటి చాలా అగమ్య పరిస్థితుల్లో అయోమయ పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నారు ఈ విధానాలకి మరి ఈ కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా చేయడం మంచిది కాదని చెప్పి హెచ్చరిక చేయడానికే ఈ కార్యక్రమాలు సాగిస్తున్నాం ఇదే కాకుండా ఈరోజు ఉన్నటువంటి దీంట్లో ఎక్కడైతే అవకతవకలు జరుగుతున్నాయో ఈ అవకతవకలు జరుగుతున్నటువంటి సరైన సమగ్రమైన దర్యాప్తు కూడా చేపట్టాలి మీరు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ ఉన్నటువంటి అది మినిస్టర్ గారు కూడా దీన్ని మేము ఆలోచించేయాలా మీరు వచ్చి చెప్పిన తర్వాత ఈ కర్మాగారాన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తామని అన్ని విధంగా ఆదుకుంటామని చెప్పినప్పుడు దీని ఉత్పత్తిని తగ్గించేసి ఉన్నటువంటి మ్యాన్ పవర్ను తగ్గిస్తామని ఉన్న ఆర్థిక ప్రయోజనాలను పూర్తి తీసేస్తామని చెప్పినప్పుడు మీరు అధికారులు ఉపేక్షించడానికి వీల్లేదు వారి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేటువంటిది స్టీల్ మినిస్టర్ గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయాలన్నీ తీసుకొచ్చి ఆయన కూడా సహకారం అందిస్తామని చెప్పారు కేంద్రం మీద మరింత ప్రజలు తీసుకొచ్చి వారి ఒత్తిడి తీసుకొచ్చి ఇది ప్రభుత్వంలో కొనసాగిస్తామని లేదా మీరు చేత కాకపోతే దీన్ని పూర్తిగా శైల్లో విలీనం చేస్తామని చెప్పి ప్రకటన చేయాలా ఆ విధంగా చేసి కంపెనీని ముందుకు తీసుకెళ్ళిన ప్రయత్నం చేయాలి తప్ప ఏదో దీన్ని మూసేద్దామని చెప్పంటే వర్గం కాదు నిర్వాసులు కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా తిరగబడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిక చేయడానికి మీ ద్వారా అందరినీ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మరొకసారి హెచ్చరిక చేస్తున్నామని తెలియజేస్తున్నా అందరికీ నమస్కారం అండి నా పేరు వర్షాలు శ్రీనివాసరావు ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ సభ్యుడిని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రస్తుతం నేడున్న పరిస్థితి హ్యాండ్ టు మౌత్ కేవలం లెస్ దాన్ వన్ డేకి మాత్రమే రా మెటీరియల్స్ కోకింగ్ కోల్ కానీ ఐరన్ ఓర్ కానీ ఫ్లెక్సెస్ కానీ అన్నీ కూడా నిండుకున్నాయి పూర్తిగా ఏ నిమిషాన్ని విశాఖపట్నంలో వేల మంది గాజువాక వరకు కూడా విషవాయువులతో నిండున్నటువంటి పరిశ్రమ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోకోవన్ గ్యాస్ కానీ బ్లాస్ట్వర్నస్ గ్యాస్ కానీ అక్కడ ఉన్నటువంటి నైట్రోజన్ కానీ ఇవన్నీ కూడా అంత విశ్వాహిత కంపెనీ మినిమం టెంపరేచర్స్ మెయింటైన్ చేయడానికి కూడా లేని పరిస్థితి రామీటర్లు కొనుగోలు జరగడం లేదు రామీటర్లు కొనుగోలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం అనేక ఆంక్షలు విధించి కోవిడ్ టైంలో ఇరవై ఎనిమిది వేల కోట్లు టర్న్ తొమ్మిది వందల కోట్ల లాభాల్లో ఉన్న ఈ కంపెనీ ఈ వేల నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల కోట్ల నష్టాలు దిశగా కేంద్ర ప్రభుత్వం దశల వారీగా అనేక ఆంక్షలు విధించి తెలుగు పట్ల వివక్షతతో ఈ కంపెనీని మట్టుపెట్టారు ఇరవై సార్లు భారత ప్రధానమంత్రిని కలిసిన గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కసారి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అధోగతి పాలవుతుంది వెంటిలేటర్ పై గిండేస్తున్నారు ఈ పరిశ్రమని ఉద్దేశపూర్వకంగా శాఖ భారత పార్లమెంట్ సాక్షిగా నూటికి నూరు శాతం మూసేస్తాం ముయని పోకపోతే అమ్మే అమ్మేస్తాం అమ్మని పోకపోతే మూసేస్తాం అని చెప్పి వారు అబ్బుత్తిలో ప్రకటించినప్పుడు రాష్ట్రం ముఖ్యమంత్రి చేవ కుట్టినట్లు కూడా లేకుండా కనీసం ఒక్కసారి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడలేరు ఇప్పుడు ఎన్నికల ముందు గౌరవ చంద్రబాబు నాయుడు గారు గాజ్వాక్ లో ఒక ప్రకటన చేశారు పోరాటాలు త్యాగాలు బలిదానాల ద్వారా వచ్చింది పరిశ్రమ ఈ పరిశ్రమను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది గత ప్రభుత్వాలు నిర్వీర్యం చేశాయి నేను ఈ పరిశ్రమని అత్యధిక మెజారిటీతో కూటమిని గెలిపించండి నేను ఈ పరిశ్రమను కాపాడుతానని చెప్పారు ఆయన రెండు నెలలు అయిపోయింది ఇవాళ అధోగతి పాలైపోయే పరిస్థితి ఏవైనా వందలాది మంది చనిపోతే కేజీహెచ్ దగ్గరకు వచ్చి క్యాజువాలిటీకి అటెండ్ అవుతారా మీరు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం మా బాధనంతా చెప్పుకోవడానికి వెళ్ళాం చెప్పాం ఇమీడియట్ గా రెస్పాండ్ అవ్వండి అని చెప్పాం అమరావతి రాత్రి రాత్రి కట్టేది కాదు పోలవరం రాత్రి రాత్రి కట్టేది కాదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఐదు లక్షల మంది కడుపు నిండా అన్నం పెడుతున్న పరిశ్రమ అదోక పాలైపోయి ఇవాళ ఏడు వేల ఉద్యోగాలు ఖాళీ అయిపోయినాయి మీరు ఎక్కడో కొత్తగా పరిశ్రమలు పెట్టి ఉద్యోగాలు తీసుకురావాల్సిన అవసరం లేదు ఈ పరిశ్రమని పూర్తి స్థాయిలో సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్ను రన్ చేసినట్టయితే ఇది బతికి పట్టగలుగుతుందని చెప్పి ఆయన సవైన విజ్ఞప్తి చేసిన ఈ రోజు వరకు కూడా ఒక్క వనరులు ఏది కూడా సమకూర్చిన పరిస్థితి లేదు కేంద్ర మంత్రి వచ్చి నేను అనేక విషయాలు విన్నాను డైరెక్ట్ గా క్షేత్ర స్థాయిలో పరిశీలన చేసిన తర్వాత మోహన్ అయిన్ కంపెనీ ఇది సౌత్ ఇండియాలోనే మంచి కంపెనీ ఈ కంపెనీని ప్రభుత్వ రంగంలో కొనసాగించడానికి ప్రధానమంత్రితో నేను మాట్లాడుతాను నాకు నలభై ఐదు రోజులు టైం కావాలి ఈలోపు ఎన్ఎండిసి ద్వారా సేల్ ద్వారా రెండు ఒకే మంత్రిత్వ శాఖలో ఉన్నాయి కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడి మీకు రామీటర్లు ఇప్పిస్తానని చెప్పిన పెద్ద మనిషి కేంద్ర మంత్రి ఆయన వెళ్ళిపోయిన తర్వాత రోజుకో సర్కులర్ వస్తూ నాలుగు వేల మందిని తీసేయండి రెండు వేల మందిని తీసేయండి ఇవన్నీ కట్ చేయండి వీళ్ళకి టోటల్గా నిర్వీర్యం చేయండి అని చెప్పి అనేక ఏ విభాగాలు ఆపేస్తే మంచిదని చెప్పి ప్రణాళికలు రచిస్తూ ఇవాళ విశాఖపట్నం శిల్పాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు అంత అయిపోయిన తర్వాత మేము ఏదో చేసామని చెప్పే ప్రయత్నం కాదు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఉక్కు శాఖ మీరు పది మంది మంత్రులు కలిసారు మీరు సీఎంగా అయిన తర్వాత ఉక్కు మంత్రిని కలవాలా ఐదు సార్లు ప్రధానమంత్రిని కలిసారు ఈ రెండు నెలలు ఒక్కసారి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకు పోలవరం అమరావతితో పాటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీ అవసరంలో లేదా అని అడుగుతున్నాం మేము మీరే చెప్పారు కదా నేను కాపాడుతున్నానండి కాపాడవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే పవన్ కళ్యాణ్ గారు గతంలో లక్ష మందితో మీటింగ్ పెట్టి ఉద్యమ స్ఫూర్తిని నింపారు అలాగే ఒక రోజు అంతా కూడా దీక్ష చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో కొనసాగాలని చెప్పి అమరావతిలో దీక్ష పెట్టడం జరిగింది మరి ఎమ్మెల్యేగా ఉంటే నేను గెలిచుంటే ఈ ప్లాంట్కి ఏదో చేద్దాం అని చెప్పి మీరు ఇక్కడ ప్రకటన చేశారు అనేక సందర్భాలు అన్నారు మీరు మీరు గెలిచారు రాష్ట్ర మంత్రి అయ్యారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గుర్తు రావట్లేదు అని అడుగుతున్నాం ఎంత ఆవేశిస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పాం పన్నెండు వందల డెబ్బై రోజులుగా నిద్ర లేని రాత్రులు గడుపుతున్నాం భార్య పిల్లలతో పాటు ఐదు లక్షల మంది ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో ఆవేదనతో ఉన్నారు అయ్యా మీరు ఇమీడియట్ గా రాంటర్లు ఇప్పించండి కనీసం పూర్తి స్థాయిలో రన్ చేయడానికి అవకాశం కల్పించిందంటే ఈ రోజు వరకు కనీసం ఒక రివ్యూ కానీ ఎవరితో మాట్లాడిన పరిస్థితి లేదు ఒక పక్క వేటకొడవలతో నరికినట్టు యాజమాన్యం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డాక్యుమెంట్ ని అమలు చేస్తుంది దీని అందరూ కూడా ఇప్పుడు వరకు గత పన్నెండు వేల రోజులుగా ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ రాష్ట్ర వ్యాప్తంగా మాకు ఎంతో సహకారాన్ని అందించారు ఈ భవిష్యత్తులో ప్లాంట్ ఉండాలంటే చేపలు దెబ్బగా ఉన్నటువంటి విశాఖపట్నం మోహన్ నగరంగా ఏది ఎంతమందికి ఇవాళ మంచి భవిష్యత్తుని ఇచ్చిందంటే విశాఖపట్నం స్ట్రీట్ ప్లాంట్ కీరాపెట్రాస్ కాబట్టి పరిశ్రమను కాపాడవలసిందిగా మీరు అట్లా కోరుతున్నా ారా ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కాజువాక ఎమ్మెల్యే ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడటానికి పల్లా శ్రీనివాసరావు గారు ఆయన సాయశక్తిగా కృషి చేస్తాను నేను నాకు అంటూ ఒక పని ఏదైనా ఉందంటే స్టీల్ ప్లాంట్ అని చెప్పి ఆయన ఖండాకరంగా చెప్పగలిగారు ఈరోజు స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటంటే గత ఐదు సంవత్సరాలు దీనివల్ల ఈరోజు చాలా ఇబ్బందులు ఉన్నాం ఈరోజు రామ్ మెటీరల్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం ఇమీడియట్లీ రామ్ మెటరల్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు పల్లా శ్రీనివాసరావు గారు రామ్ మెటీరియల్ కోసం కొంచెం ప్రధానమంత్రితో మాట్లాడి ఈ రోజు రామ్మెటీరియల్ రప్పిస్తే స్టీల్ ప్లాంట్ మళ్ళీ రన్లో రన్నింగ్ అవుతుందని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటున్నాం అలాగే గతంలో కూడా చంద్రబాబు నాయుడు వాజ్పేయి గారితో మాట్లాడి స్టీల్ ప్లాంట్ రక్షించారు ఈరోజు కూడా గెలిచిన తాత నెల రోజుల్లో స్టీల్ మంత్రి దగ్గరికి వచ్చి ఖచ్చితంగా చెక్ చేసి అన్ని చూసి వెళ్ళి ఖచ్చితంగా ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తారు చెప్పడం జరిగింది చాలా సంతోషం ఈ రోజైనా సరే పల్లా శ్రీనివాసరావు గారు ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ కోసం ఏం చేయడానికి కానీ సిద్ధంగా ఉన్నారు ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ కాపాడతారని చెప్పి ఆయన ఎప్పుడు గంట పదంగా చెప్తా ఉన్నారు రోజు ఖచ్చితంగా ఇమీడియట్లీ రామరెడ్డిని అందించవలసిందిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి అలాగే గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు మనందరం ఈ కోర్టు మీద అయితే ఉందో కోరుకుంటున్నాం ధన్యవాదాలు విశాఖ ఉక్కు ఏదో దయా దర్శనం వచ్చింది కాదు విశాఖ ఉక్కు ఆంధ్రుల అక్కని తెలుగు ప్రజలంతా పోరాటేస్తున్న స్టీల్ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా అమ్మాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది ఇంకా మేము ఈ మూడున్నర సంవత్సరాలు బట్టి ఉద్యమం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు అమ్మలేకపోయారు తప్ప అది ఎప్పుడూ అమ్మేసేవాళ్ళు కానీ ఇప్పుడు అమ్ముకుంటా ఏదో సామి చెప్పినట్టు పత్ పెట్టి పాడు అంటారు కదా అలా ఏదో చంపేద్దామని చెప్పి గత మూడు సంవత్సరాలుగా ఒక బ్లాక్ మెల్స్ మూసేశారు ఉన్న రెండు బ్లాక్ మెల్స్ కూడా పూర్తిగా ఉత్పత్తి లేదు దాని రోజుకి పదిహేను వేల టన్నులు ఆటమల్ రావాల్సింది పదకొండు వేల టన్నులే ఆటబల్ తీసుకున్నారు దాని సరిపడా కూడా రామీటర్ లేదు ఐనన్వోర్ కానీ ఓకింగ్ కూల్ కానీ వర్కింగ్ క్యాపిటల్ కానీ సప్లై చేయకుండా ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ కంపెనీని నష్టాలు వచ్చింది అని చెప్పి దీన్ని చంపేసి దీని ఆపల దీన్ని అమ్మల చెప్పి కుట్రపూరితంగా చేస్తున్నారు దీనికి ప్రధానమంత్రి గారు కానీ అలా అమిత్ షా గారు కానీ ఇక్కడ ఈ యొక్క దేశంలో ఉన్న పరిపాలనలో ఎవరికి ఏం పవర్స్ లేవండి ఫైనాన్స్ మినిస్టర్కి ఏం పవర్స్ లేవు స్టీల్ మినిస్టర్ కూడా ఏం పవర్స్ లేవు ఓన్లీ ఏం చెప్పినా మోడీగా చెప్పాలి అమిత్ షా గారు చెప్పాలి వాళ్ళు ఈ రోజు వరకు కూడా అమ్మలేదని చెప్పి అమ్మవని చెప్పి ఎక్కువ ప్రాక్టీస్ చేయలేదు కానీ ఈ రోజు